సంగారెడ్డి జిల్లా కంది మండలంలో జాతీయ రహదారి అత్యంత సమీపంలో బాలాజీ హాస్పిటల్ వెనకాల ఉన్న ప్రతిష్టాత్మక ‘ప్రణవం' లో త్రిభా వెంచర్స్ ప్రైవేటు లిమిటెడ్ ఈ రెసిడెన్షియల్ ప్రాజెక్టు సంబంధిచిన బ్రోచరును త్రిభా వెంచర్స్ ప్రైవేటు లిమిటెడ్ ఎండీ పన్నాల గోవర్ధన్ రెడ్డి, మార్కెటింగ్ మేనేజర్ భరత్ రెడ్డి, సైట్ ఇంజినీర్లు మహమ్మద్ షకీల్, మహమ్మద్ ముస్తఖీమ్ చేతుల మీదుగా ఈ రెసిడెన్షియల్ ప్రాజెక్టు బ్రోచరును ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణంలో, ప్రతిష్టాత్మక విద్యాసంస్థలకు చేరువలో, జాతీయ రహదారి అరవై ఐదుకి అత్యంత సమీపంలో గేటెడ్ కమ్యూనిటీ హబ్ అందుబాటులో వస్తోంది. ఈ రెసిడెన్షియల్లో మూడు బ్లాకుల్లో కలిపి మొత్తం రెండు వందల నలభై ఐదు ప్రీమియం లగ్జరీ ఫ్లాట్లతో అపార్టుమెంట్లు అందుబాటులోకి తెస్తున్నాం. ఇది రెరా అప్రూవుడ్ ప్రాజెక్టు అని అన్నారు. ఈ సందర్భంగా తొలిదశలో భాగంగా ఏ బ్లాక్ నలభై శాతం పూర్తయింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు దీనిని పూర్తి చేయనున్నారు. బుకింగులు ప్రారంభమయ్యాయని, తొలి ముప్పై బుకింగులు చేసుకున్న వారికి ప్రత్యేక ఆఫరునూ అందిస్తున్నామని వెల్లడించారు. భద్రంగా, సంతోషంగా నివసించేలా ఏర్పాట్లు. సెక్యూరిటీ, బూమ్ బారియర్ వ్యవస్థతో గ్రాండ్ ఎంట్రెన్స్, విజిటర్ల కోసం ప్రత్యేక లాంజ్, హౌజ్ కీపింగ్ గదులు, కామన్ ఏరియాల్లో సోలార్ పవర్ వినియోగం, భద్రతను దృష్టిలో ఉంచుకొని సోలార్ ఫెన్సింగ్. ప్రతి ఫ్లాటుకు power backup, indoor, outdoor games కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. చిన్నారులకు ఆడుకునేందుకు వీలుగా ప్లే ఏరియాలు, సకల హంగులతో banquet hall, gym, mediation area, ఇరవై నాలుగు గంటల పాటు నీరు సరఫరా ఉండేలా సంప్, వర్షపు నీటిని ఒడిసిపట్టేలా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా బుకింగుల కోసం ఫోన్ నంబర్లును ఆరు మూడు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది తొమ్మిది మూడు ఆరు తొమ్మిది, ఆరు మూడు సున్నా ఐదు ఎనిమిది ఐదు మూడు మూడు ఆరు తొమ్మిది, ఆరు మూడు సున్నా ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు ఆరు తొమ్మిది, తొమ్మిది సున్నా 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 ఏడు ఐదు ఎనిమిది ఆరు తొమ్మిది తొమ్మిది సంప్రదించాల్సిందిగా కోరారు.
ఆ, ఇది నా ఇండివిజువల్ ఫస్ట్ ప్రాజెక్టు. ఇంతకుముందు అంటే వేరే బిజినెస్లో ఉండాను, మైనింగ్లో ఉండాను, లాజిస్టిక్లో ఉండాను. అంతకుముందు ఒక ఎయిట్ ఇయర్స్ అడ్మినిస్ట్రేషన్లో నేను జాబ్ చేశాను. సో ఎగ్జిక్యూషన్ అనేది నేను చాలా బాగా చేస్తాను. And coming to this project, ఈ ప్రాజెక్ట్ ఎలా వచ్చిందంటే మిస్టర్ భరత్ భరత్ ద్వారా ఈ సురేష్, విజయ్ వాళ్ళ పంతులు వారు పరిచయం అయినారు. దానికి వెళ్ళి నాకు ఈ ప్రా వీళ్ళు పరిచయం అయినాక నాకు డెవలప్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి నేను చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను సురేష్ గారికి, ఇంకా విజయ్ కుమార్ గారికి. అట్లే అంకుల్ పాండురంగారావు గారికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు. సో ఈ ఇది నా first individual project. I'm the sole owner. ఇంతకుముందు చేశాను, బట్ యాజ్ ఏ స్లీపింగ్ పార్ట్నర్గా రిలేటివ్స్తో చేసినట్టు. సో ఇది నా ఫస్ట్ ఇండివిజువల్ ప్రాజెక్ట్. సో అందుకనే నేను ఈ ప్రాజెక్ట్ చాలా ఇదిగా తీసుకొని ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, మీరు చూడవచ్చు, కందిలో ఇలాంటి కన్స్ట్రక్షన్ ఇంకెవరు చేయలేదు, హెవీ కన్స్ట్రక్షన్. దీనికి స్ట్రక్చరల్ డిజైన్ వచ్చేసి డిజైనర్ వచ్చేసి మిస్టర్ శ్రీధర్ రెడ్డి గారు. ఎవరైతే ఈయన సెక్రటరియట్, మన తెలంగాణ సెక్రటరియట్ బిల్డింగ్ డిజైన్ చేసిన అతనే దీనికి స్ట్రక్చరల్ డిజైనర్. ఇంకోటి దీనికి ఆర్కిటెక్చర్ కూడా ఆయన పేరు కూడా శ్రీధరే. Is one of the famous architecture in Hyderabad. So మీరు స్లైడ్స్లో ఉన్నప్పుడు కూడా చూస్తారు మీరు, మేము ఎలా ఫౌండేషన్స్ ఎలా వేసినాము ఏంది అనేది. ఇప్పుడు చాలా మేము ఫౌండేషన్ వేసినప్పుడు చాలామంది వచ్చిపోయేది, వ- వచ్చి అందరు చాలామంది అన్నారు, ఇంత హెవీ స్ట్రక్చర్ ఎందుకు అవసరమా అని. బట్ నేను అన్నాను, కాంప్రమైజ్ కాను నేను. I want to make this project as an icon in this Kandi area. So దానికి నేను ఫుల్ కమిట్మెంట్తో ఉన్నాను. ఇంకోటి, నేను స్టార్టింగ్లో నేను సేల్స్ నేను తీసుకోలేదు. I want to show, అంటే నేను కట్టి చూపించి అమ్ముదామని నా నా ఒక ఉద్దేశం. అందుకే ఆల్మోస్ట్ ఇప్పుడు నాది forty percent fifty percent construction అయిపోయింది. సో ఇది నేను మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు హ్యాండ్ ఓవర్ చేసే ప్లాన్లో ఉన్నాను. దాన్ని నేను ఖచ్చితంగా చేస్తాను. సెవెన్ డేస్గా బీ బ్లాక్ కూడా నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది, బి అండ్ సి. ఒకటి మాత్రం చెప్తాను, మీకు మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ కావాలంటే ఇందులో కొనుక్కోండి, ప్రైస్ గురించి ఆలోచించకండి. ఇంకోటి, నేను మీ కంది ఏరియాలో ఎవరు ఏంది, నేను సోలార్ పవర్ ఇస్తున్నాను కామన్ ఏరియాస్కి, అండ్ ప్రతి ఫ్లాట్కి పార్షల్ బ్యాకప్. ఇంకోటి, నా బిల్డింగ్ రోడ్ లెవెల్కి వచ్చేసి ఒక ఫైవ్ ఫీట్ హైట్ తీసుకున్నాను. జనరల్గా అందరూ ఒక వన్ ఫీట్ టూ ఫీట్ వరకే తీసుకుంటారు, బట్ ఎలివేటెడ్గా ఉండాలని మన బిల్డింగ్ ఒక ఫైవ్ ఫీట్ హైట్ తీసుకొని నేను కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో అంతే. ఇంకేమైనా ఎవరైనా అడగదలుచుకుంటే, ఏమైనా అడగదంటే అడగండి. ఈ త్రీ ఏకర్స్ ఏదైతే ఉందో మనం హెచ్ఎండిఏకి అప్లై చేసినప్పుడు మనకు ఓపెన్ స్పేస్ అని హెచ్ఎండిఏ వాళ్ళు ఇస్తారు. అంటే ఇక్కడ సైడ్ కొంచెం అటు సైడ్ ఉంది. దాన్ని కూడా ఫ్యూచర్లో గ్రామ పంచాయత్ కన్సర్న్తోని ఆ ఓపెన్ స్పేస్ని కూడా నేను డెవలప్ చేసే ఉద్దేశం నాకుంది. అంటే గ్రామ పంచాయత్ స- సహకరిస్తే, లైక్ ఒక చిన్న పార్క్ కానీ, ఒక బాస్కెట్ బాల్ కోర్ట్ కానీ అవి చేయాలని నాకు ఒక ప్లాన్ ఉంది. బట్ అది డిపెండ్స్ ఆన్ how గ్రామ పంచాయత్ పర్మిషన్ కానీ దాని ప్రకారం చేస్తాను. ప్లస్ ఇంకోటి, టెర్రస్ ఫ్లోర్ ఏదైతే ఉందో అది కూడా ఒక చిన్న బ్యూటిఫికేషన్, టెర్రస్ బ్యూటిఫికేషన్ చేయాలని కూడా ఒక ఉద్దేశం ఉంది. ఇంకా అది ఇంకా క్లియర్ ప్లాన్ లేదు, బట్ ఒక ఆలోచన అయితే ఉంది. టెర్రస్ గార్డెన్ లాంటిది ఏమైనా చేసే ఉద్దేశం ఉంది, అది చెప్పదలుచుకున్నాను. ఇంకోటి, మా సైట్ ఇంజనీర్ని పరిచయం చేయాలి. ఈయన మిస్టర్ ముస్తకిం, సైట్ ఇంజనీర్. నా ఇక్కడ జాయిన్ కాకముందు అతనికి ఒక five to seven years experience ఉంది. వాళ్ళ అన్న వాళ్ళ అన్న కూడా ఇంజనీర్, సైట్ ఇంజనీర్. సో అలా ఇక్కడ లోకల్గా ఉంటారు కాబట్టి నాకు లోకల్ ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళే నేను ఉంటే నాకు బాగుంటుంది. ఎందుకంటే నేను హైటెక్ సిటీలో ఉంటాను, ఎనీ టైం నేను రాలేను కదా. సో అట్లనే నేను లోకల్ ఉన్న వాళ్ళనే తీసుకోవాలనే ఉద్దేశంతో ముస్తకిం నాకు పరిచయం అయ్యిండు. తన్ని ఆ, ఇది చేసుకున్నాను. బట్ తను కూడా చాలా మంచిగా అన్ని చూసుకుంటాడు, టెక్నికల్గా కానీ ఏదైనా సరే. అతనికి ఒకటే చెప్పిన, నేనైతే టెక్నికల్గా నాకు నాలెడ్జ్ లేదు, నేను సివిల్ ఇంజనీర్ కాదు, బట్ ఎగ్జిక్యూషన్లో మాత్రం నేను ఎక్కడ కాంప్రమైజ్ కాను అని అట్లా జరగడం జరిగింది. తర్వాత వచ్చేసి Mister Shakeel is site manager.
తను కూడా ఇక్కడనే ఉంటాడు, మీకు అందరు తెలిసి ఉంటుంది అనుకుంటా. సో తను కూడా ఇంతకుముందు ఒక ప్రెస్టీజ్లో ఒక త్రీ ఇయర్స్ వర్క్ చేసిండు. సో అతను కూడా కొంచెం ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో నాలెడ్జ్ ఉంది. సో అందరికీ కొంచెం నాలెడ్జ్ ఉంది. ఇంకోటి, నేను ఎవరినైతే ఎంపిక చేసుకుంటానో వాళ్ళని నేను కరెక్ట్గా చేసుకున్నాను. స్ట్రక్చరల్ ఇంజనీర్ కానీ, ఆర్కిటెక్టే కానీ, సైట్ ఇంజనీరే కానీ, సైట్ మేనేజరే కానీ, వాళ్ళు నాకు ముఖ్యం. తర్వాత నేను అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నాది, అంటే ఎక్స్ప్లెయిన్ చేయాలి టైం టు టైం. నేను ఎప్పుడు చెప్తాను, అందుకే నేను ఎప్పుడు నేను భరత్ అన్నట్టు ప్రీ లాంచ్ చేద్దామన్నా అది ఇది అన్నాడు. నేను భరత్, ప్రీ లాంచ్ అవన్నీ నాకు ఇష్టం ఉండదు. ఏము బునాది వేయకముందు మనం డబ్బులు తీసుకోవడం మంచిది కాదు. మనం ఒక స్టేజ్ వరకు వచ్చినాక కట్టినాకనే చూపించి అమ్ముదాం, అది నా ప్లాన్. అది చెప్పదలుచుకున్నాను. Thank you.
అందరి సుమసుమాంజలు, నమస్కారాలు. ఇది అనుకోకుండా ప్రోగ్రాం పెట్టి చేసింది, చాలా సంతోషం. అయితే వెంచర్ స్టార్ట్ చేసేటప్పుడు మా వాళ్ళకు అంటే మా ఫోర్ సన్స్, ఇక్కడ ఫోర్ సన్స్కి ఇచ్చాను. శ్రీ శ్రీనివాసరావు, మధుసూదన్ రావు, విజయ్ కుమార్, సురేష్ కుమార్ అని. వీళ్ళకు ఒకరొకరు ఎవరితో చేశారు. అయితే స్టార్ట్ చేసినప్పుడు ఒకటే చెప్పాను, మంచిగా ఉండాలి, మళ్ళీ వాళ్ళు ఇంకా ముందుకు పోయేటట్లు ఉండాలి అని నేను వాళ్ళకి అరేంజ్ చేశాను. అందుకే సర్వే మాది ఎప్పటికీ సర్వే జన సుఖినో భవంతు అనేది ఉంటుంది. అందరూ బాగుండాలి అంటే మేము ఉండాలి అని ఉంటుంది. అందుకే మీరందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఈ మన వెంచర్ చేసే గారికి కూడా ఆయన కూడా సర్వే జన సుఖినో భవంతు అన్నప్పుడు అందులో ఆయన కూడా వస్తాడు. అందుకే ఆ విధంగా నడిపించాలని చెప్పి మేము అందరూ బాగుండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టినప్పుడు భరత్ మాకు గోవర్ధన్ రెడ్డి గారిని ఇంట్రడ్యూస్ చేశారు. స్టార్టింగ్ మేము డిస్కస్ చేసినప్పుడు కూడా ఆయనతో చెప్పింది ఒకటే, క్వాలిటీ క్వాలిటీ ఎక్కడ మిస్ కావద్దు, క్వాలిటీ బాగుండాలి. మీ కన్స్ట్రక్షన్లో మీరు ప్రాఫిట్ అవన్నీ ఎక్కడ మేము మొదలు ఎప్పుడు పర్సంటేజ్ మా ఆయనతో మేము ఎప్పుడు మాట్లాడలేము. ఫస్ట్ కూర్చున్నప్పుడు ఆయనతో కూర్చుంది క్వాలిటీగా చేస్తా అంటే రండి, లేకుంటే మీరు విరమించుకోండి అని చెప్పి స్ట్రిక్ట్గా అక్కడనే మొదలు చెప్పాను. తర్వాత తను నేను చేసే ప్రాజెక్ట్స్ వాళ్ళు కంబైన్డ్గా చేసిన ప్రాజెక్ట్స్ చూపించి, తర్వాత ఆయన ఇండివిజువల్ ప్రాజెక్టు నేను ఇక్కడ ఇంకా ఈ ప్రాజెక్టే కాకుండా ఇంకా కందిలో ఇంకా చాలా ప్రాజెక్టులు చేయాలని నేను అనుకుంటున్నా. సో ఇది ఫస్ట్ ప్రాజెక్ట్ కాబట్టి నేను ఎక్కడ మిస్ కాను అని తను ప్రతి స్టెప్స్ కూడా తను మాతోని షేర్ చేసుకుంటూ, ఈవెన్ ఫుట్టింగ్ అప్పుడు కూడా మేము కూడా నేను కూడా ఫిజికల్గా ఇక్కడ ఇన్వాల్వ్ అవుతున్నా. ఎవ్రీ వీక్ ఒకసారి వచ్చి నేను కూడా చూసుకోవడము, ఏదైనా ఉంటే డౌట్ క్లారిఫై చేసుకోవడము అవన్నీ జరుగుతుంది. సో నేను ఈ ప్రాజెక్ట్ని ఆయన ఎంత తీసుకుంటున్నారో, ఇప్పుడు మేము లోకల్గా ఉన్నాం ఉంటాం కాబట్టి వేరే వాళ్ళతో మన ఇంటే మళ్ళీ కలిసినప్పుడు మనతో మర్యాదగానే మాట్లాడాలి. ఆ ఉద్దేశంతోనే మేము ఆయన కూడా చెప్పింది, బిల్డర్గా ఆయన అట్లా ఉండాలి, మేము కూడా అట్లాగే ఉండాలని చెప్పేసి కోరాము. ఆయన కూడా అట్లాగే చేస్తున్నారు. చాలా సంతోషం. Okay, thank you.
మళ్ళా ఇక్కడ వేచేసి ఇక్కడ వేచేసినటువంటి పెద్దలు మా నర్రారెడ్డి గారు, మా డాక్టర్ కేకే గారు, మా సీనన్న గారు, మన సహస్ర హాస్పిటల్ ఎండి శంకరన్న గారు, మళ్ళీ మన ఎఫ్ఆర్ఓ వికారాబాద్ ఎఫ్ఆర్ఓ శ్యామన్న గారు, నా మిత్రులు శ్రీకాంత్ గారు, మళ్ళా గౌతమ్ గారు, సందీప్ గారు, మళ్ళా రెడ్ లాడ్జ్ హోటల్ జిఎం జీవన్ గారు, ముఖ్యంగా ప్రవీణ్ గారు, ము- అందరికీ పేరు పేరున ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం. ముందుగా ఈ ప్రాజెక్ట్ నాకు ప- పన్ ఇక్కడ మా సురేష్ పంతులు కానీ, మా సీన్ పంతులు కానీ, ఈ నలుగురు పంతులతోని నేను పెట్టుకున్న సాన్నిహిత్యంతో నాకు ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చినారు. ఏంటంటే నా మీద ఒక బ- బలమైన బాధ్యత నాకు ఆ, పంతులు, మా ఇద్దరు పంతుల్లో మా సు- ఆ, సురేష్ పంతులు గారు కానీ విజయ్ పంతులు గారు కానీ నా మీద పెట్టినారు. అదేవిధంగా నేను కూడా ఒక అద్భుతమైన బిల్డర్ని నేను అంటే మా అన్నగారు గోవర్ధన్ అన్న గారిని నేను చూస్ చేసుకున్నాను. ఎందుకంటే ముఖ్యంగా నాకు పంతులు ఒకటే, మా మా సురేష్ పంతులు కానీ విజయ్ పంతులు కానీ ఒకటే చెప్పినారు, మనకు పది మందికి ఆదర్శంగా ఉండాలి, మళ్ళీ క్వాలిటీ విషయంలో మనం కాంప్రమైజ్ కానే కావద్దు. అలా నాకు ఒక అవకాశం ఇచ్చినారు. అదేవిధంగా మా గోవర్ధన్ అన్న గారు నాకు ఆ ఒక ఒక గోవర్ధన్ అన్న గారు మా మా గోవర్ధన్ అన్న గారితో నాకు పూర్వ రిలేషన్ ఉంది. ఆయన వాళ్ళ ఫాదర్ కూడా మన బాలాపూర్, హైదరాబాద్ బాలాపూర్కి ఒక పది సంవత్సరాలు, ఒక దశాబ్ద కాలం ఆయన సర్పంచ్గా చేసినారు. వ్యక్తిగతంగా వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. సో నేను ఆ విధంగా చూసినాను. మళ్ళీ అన్నగారు కూడా ఒకటే విషయం చెప్పినారు, నేను నేను ఎక్కడ నే- ఇది నా ఫస్ట్ ప్రాజెక్ట్ కాబట్టి నేను నాకు ఎన్నో ప్రాజెక్టులు ఇంకా చేయాలని ఒక ప్యాషన్ ఉంది ఆయనకి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆయనకు ఒక ప్యాషన్ ఉండే. సో అన్ని విషయాలల్లో మా పంతులు గారికి కానీ వాళ్ళకి కానీ ఒకటే అభిప్రాయం, అంటే వాళ్ళకు ఒక మంచి సదుపాయం కలుగడంతో వా- మా పంతులు వాళ్ళు ఒక ఆపర్చునిటీ అన్నగారికి ఇచ్చినారు. అన్నగారు కూడా ఎక్కడ కూడా అంటే మనం స్టార్టింగ్ నుంచి తీసుకుంటే ఇక మన ఫౌండేషన్ కాడ కానీ ఈ ఎలాంటి అంటే ఈ స్ట్రక్చరల్ డిజైన్ విషయంలో కానీ అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఒక అద్భు అంటే మంచి ప్యాషన్తోనే ఆయన స్టార్ట్ చేసినారు. ఇంకా ఏదన్నా కానీ రేరా నామ్స్ ప్రకారం అంటే నేను ముందుగా చెప్పినాను, అన్న ప్రీ లాంచింగ్ పెడదాము, కొద్దిగా మనం స్టార్టింగ్లో కొన్ని బుకింగ్స్ అయితే కొద్దిగా ప్రమోషన్స్ అయితే అంటే లేదు భరత్, మనం ఈ అంటే అగెనెస్ట్ టు the RERA అంటే రూల్స్కి అగెనెస్ట్గానే ఎప్పుడు వెళ్ళరు. ఒక సిస్టమ్ మనుషులు ఆయనకు ఆయనకు ఒక సిస్టమ్ అనేది మొదటి నుంచి వెళ్ళి అంటే ఆయన తండ్రి గారి నుంచి వచ్చిన వారసత్వంగా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన సిస్టమే మెయింటైన్ చేసిండ్రు. ఇక ముందు కూడా ఆయనే ఈ చెప్పాలనుకుంటే మన త్రిభా వెంచర్స్ ప్రణవం కన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉందో ఎందుకు మనం ఇక్కడ తీసుకోవాలంటే కన్స్ ఇప్పుడు మనం కంపారిజన్ ఎప్పుడు చేయలేదు, అంటే కంపారిజన్ మనం చేయం కూడా, ఎందుకంటే మనది చా మనదే ఒక తలమానికంగా మనం అంటే ఒక భావిస్తాం. ఇంకోటి మనం ఇక్కడనే ప్లాట్లు ఎందుకు తీసుకోవాలని ఒకటి ఆలోచన చేస్తే గేటెడ్ కమ్యూనిటీలో మనకు రెంటల్ జనరేట్ చాలా అవుతుంది. ఎందుకంటే మీరు చూ చూడొచ్చు, అంటే ఇప్పుడు మనకు మన పల్లవ్ కానీ ఎయిటీన్ నైన్టీన్ థౌజండ్ మనకు అక్కడ అంటే విత్ కబోర్డ్స్ చేస్తే ట్వంటీ టూ థౌజండ్ కూడా పోతుంది. ఇంకోటి గేటెడ్ కమ్యూనిటీ కల్చర్ అంటే ఒక చిన్న మినీ ఊర్లాగా రెండు వందల నలభై ఐదు మంది ఒక దగ్గర వేదిక మీద ఉన్నారంటే అది ఒక చిన్న ఊర్లాగానే. సో మళ్ళా ఫెసిలిటీస్ విషయంలో ఆయన ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. అన్ని విషయాలు అంటే అన్ని ఇప్పుడు ఎమ్యూనిటీస్ కానీ, ఇండోర్ గేమ్స్ కానీ, జిమ్ కానీ, లేడీస్ ఆడిటోరియం కానీ, మన బ్యాంకెట్ హాల్ కానీ, ఇవన్నీ అంటే మనం ఒక ఊర్లో ఉంటే చిన్నప్పుడు మన ఊర్లో ఉంటే ఇవన్నీ మనకు ఫెసిలిటీస్ ఎలా ఉండేదో అదే ఒక వేదిక మీద అంటే కట్టాలని అనుకున్నారు. ఇంకోటి ఏంటంటే ఆయనే అనుకుంటే చేస్తాడు అనేది మేము ఎన్ని రోజులు అంటే దగ్గర దగ్గర నాకు రెండు వేల పదిహేడు నుంచి వెళ్ళి అన్నగారు పరిచయం, అంటే ఫ్యామిలీ పరంగా కానీ ఆయన జీల్ అంటే ఆయన ఒక ప్యాషన్ తోని ఇదే కాదు మల్టిపుల్ ప్రాజెక్ట్స్ కూడా మనకు కందిలోనే కొన్ని ల్యాండ్స్ తీసుకోవడం జరిగింది. ఇది ఆయన చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నాడు. బహుశా ఎవరన్నా మనం బుకింగ్ చేసుకున్న వాళ్ళకు కూడా మనం పూర్తి ఎత్తున అంటే పూర్తి ఎత్తున మేము అంటే గ్యారంటీ లాగా చెప్తున్నాము. ఇంకోటి గేటెడ్ కమ్యూనిటీలో మీకు అన్ని విధాల సెక్యూరిటీ పరంగా కానీ, ఇప్పుడు నేను కూడా ఇక్కడ నియరెస్ట్ గేటెడ్ కమ్యూనిటీలో మన విల్లాలో ఉంటున్నాను. అక్కడ నాకు మా అన్నగారు అంటే ఇప్పుడు అంటే గేటెడ్ కమ్యూనిటీ ఏందో అనేది ఇప్పుడు నాకు అంటే తెలిసి వచ్చింది. అంటే మనిషికి మనిషి సాయం అంటే అట్లా అట్లాంటి అంటే అట్లాంటి కల్చర్ ఇవాళ రేపు చాలా పెరుగుతున్నది. సో అదేవిధంగా ఇక్కడ కూడా మీకు భవిష్యత్తులో అన్ని విధాలుగా యూస్ఫుల్ అవుతుంది. అంటే మనం ఎప్పుడైనా ఇండివిజువల్గా ఉంటే ఇండివిజువల్ అవుతాం, ఇట్లా గేటెడ్ కమ్యూనిటీ ఉంటే అంత సమిష్టంగా ఉంటామని ఒక మంచి సంకల్పం మా గోవర్ధన్ గారు ఆలోచన, ఆయన ఆలోచన ఆయన ఒక ప్యాషన్తోని అతి త్వరలో మనం ఒక పన్నెండు నెలలు అంటే వన్ ఇయర్లో మనము ఇది ఏదైతే అన్నగారు చెప్పినారో అంత అంతకు ముందే నాకు ఒక ప్రగాఢ నమ్మకం ఉన్నది, అంతకు ముందే ఆయన అది పూర్తి చేస్తారని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు గోవర్ధన్ గారికి, సురేష్ అన్న గారికి, మన పంతులు గారికి నా యొక్క కృతజ్ఞతలు. Thank you thank you.